Hi guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు వీడియో వచ్చేసి మన విజయ్ ఉన్నాడు కదా, పెళ్లి కొడుకు. ఆ పెళ్లి కొడుకు ఈరోజు ఫోటో బ్యానర్కి అంటే ఫ్లెక్సీ దిగడానికి వెళ్తున్నాం. వాళ్ళ ఊరు వెళ్ళి ఈరోజు ఫ్లెక్సీ తీసేది, వాళ్ళ ఊరు, పెళ్లి కూతురు ఊరు అన్నీ చూపిస్తూ ఉంటాను, చూసేయండి ఓకేనా. అద్దంకిలో ఇటుకలు బాగా ఫేమస్ అంటే ఇక్కడే మా ఊరు ఎవరైనా కానీ అద్దంకి వచ్చి ఇటుక చేస్తారు. ఎందుకంటే ఇటుక క్వాలిటీ అనేది అద్దంకిలో చాలా బాగుంటుందంట, అందుకని చెప్పి ఇటుక ఇక్కడ తీసుకొస్తారు. చూడండి, అద్దంకి మొత్తం ఇటుక బట్టీలే, ఎటు పక్క చూసినా కానీ ఈ పక్క సుమారు ఒక కిలోమీటర్ కిలోమీటర్ మారు ఇవే ఉంటాయి మొత్తం ఇటుక బట్టీలే, ఇటుక బట్టీలు అటు పక్క ఇటు పక్క రోడ్డుకి రెండు పక్కలు ఉంటాయండి అవి. అయితే క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది మా ఊర్లో ఎవరైనా కానీ. అయితే మా నాన్న మేస్త్రి పని చేస్తారు కదా, మా ఊర్లో ఇల్లు కట్టుకునేటప్పుడు మేము ఇక్కడికే రిఫర్ చేస్తాము. అద్దంకిలో ఇటుక బాగుంటుంది అని చెప్పి ఇక్కడికే పంపిస్తాం అందరినీ. అది ఎటు చూసినా కానీ ఇటుకలే, ఇటుకలో ఇటుకలే ఇటుకలే. చూసారా, కిలోమీటర్ బార్లు ఇవే ఉన్నాయి ఎటు పక్క చూసినా కానీ, ఇటు కానీ ఇటైనా కానీ ఎటు పక్క చూడండి కానీ మొత్తం ఇటుక బట్టీలే. అదే సంగతి. చూసి ఓ ఇంకా బార్లు బార్లు ఉన్నాయి. అందుకే అద్దంకి అంటే ఇటుక ఫేమస్ అనేది. అద్దంకి అంటే ఇటుక, ఇటుక అంటే అద్దంకి, సింపుల్గా చెబుతారు. ప్రజెంట్ అయితే మేము అద్దంకి వచ్చేసాము. అద్దంకి ఎందుకు వచ్చామంటే మనకు ఒక ఫోటోగ్రాఫర్ని ఎతకాలి. ఒక ఫోటోగ్రాఫర్ని ఎతికి మన పలానా చోటుకి వెళ్ళాలి అని చెప్పి దాన్ని తీసుకువెళ్ళాలి. దాన్ని తీసుకువెళ్ళి అక్కడ ఫోటో తీసుకొచ్చి దాన్ని ఎడిట్ చేయించి మళ్ళీ ఒక మనం ఫ్లెక్సీ ప్రింట్ చేయించాలి. ఇప్పుడు పని అయితే అది. అందుకని చెప్పి మంచి ఒక ఫోటోగ్రాఫర్ని వెతుకుతున్నాం అద్దంకిలో. ఇప్పుడు అద్దంకి అంటే సరే ఇది స్టార్టింగ్ అంటే ఇంకా సెంటర్కి వెళ్ళలేదు, సెంటర్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు బండి మీద వచ్చి వెళ్ళే జుట్టు అనేది చెదిరిపోయింది. అలానే ఎర్లీ మార్నింగ్ లేచామని ఇటు పక్కకి వచ్చేసాము. ఇంకా అయితే ఫోటోగ్రాఫర్ ఎతకాలి, ఇప్పుడు వెతుకుతా ఉన్నాం. అయితే చూస్తున్నానండి ఓకేనా. Big boss multi Chinese design అయిని. అయితే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అండి, ఇప్పుడే ఓపెన్ అవుతున్నాయి అన్నీ, ఇంకా ఓపెన్ కాలేదు, అవుతా ఉన్నాయి మెల్లిగా. ఇది మొత్తం Addanki centre main road, Addanki main road entrance ఇదంతా.
ఇదంతా అద్దంకి ఏరియా. రవి రెస్టారెంట్ అని బాగుంటుంది. అదిగో మనకి ఫోటో స్టూడియో చూడండి, ఫోటో స్టూడియో ఫోటో స్టూడియో ఎటుపక్క ఎటుపక్క ఉంది మన ఫోటో స్టూడియో. ఫోటో స్టూడియో ఇదంతా అద్దంకి ఏరియా లొకాలిటీ ఇదంతా. అదిగో photo studio there Shri Satya. ఉండు ఉండు, ఉండు.
ఇదిగో ఇక్కడ హారిక డిజిటల్ స్టూడియో ఉంది.
ఏదో ఒకటి బాగుంది, ఏం దానికి అది ఏదో ఓపెన్ ఉంది చూద్దాం. దీనికేదో వచ్చాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇక్కడ వెళ్ళి అడుగుదాం. ఒక చోటకు వచ్చామండి. ఇక్కడ చిన్న గుహలా ఉంది, ఓపెన్ చేయలేని చెప్పానా. ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక స్టూడియోకి వచ్చాం. ఆ స్టూడియోలో నెంబర్ కూడా ఇవ్వలేదు. ఇక్కడ ఏందో నెంబర్ ఉందా? నెంబర్ కూడా లేదు. ఇప్పటికైతే మూడో షాప్ ఇది. మూడో షాపు ఇది మూడో షాప్. ఇప్పటికైతే మూడు షాపులు తిరిగినాయి. కానీ అందరూ ఏమంటున్నారంటే అట్లా మేము రామయ్యాది చాలా దూరం అంటున్నారు. అది దగ్గరే అండి ఇక్కడికి, అద్దంకి దగ్గరే, కానీ ఎవరు రాలేదు ఇంకా. ఏది ఎక్కడ నెంబరు? ఓహో ఓకే అండి. ఇంకోటి ఎదురులో ఉంది ఒకటి ఉంది, అది ఓపెన్ చేసి ఉంది అనుకుంటా. ఏ అది ఓపెన్ చేసే ఉంది, అది అది ఓపెన్ చేసే ఉంది. అదిగోండి ఎదురులో ఒక స్టూడియో కనబడుతుందా, అక్కడికి వెళ్దాం ఇప్పుడు. ప్రియా డిజిటల్ అని ఏదో ఒకటి ఉంది. అయితే ఈ గుహ చూడండి, అద్దంకిలో ఇది కట్టాండా సొరంగం లాగా ఉంది. ఇప్పుడైతే నేను చెప్పులు కొనుక్కోవాలండి. ఈ చెప్పులు మేము తిరుగుతాను ఇప్పుడు దాకా. చెప్పులు ఎక్కడ దొరికితే చూడాలి. ఇదిగో ఎదురు కనబడుతుందా, ఎదురు కనబడుతుందానికి వెళ్తున్నాం ఇప్పుడు దారిలో.
పైకి ఎక్కడానికి బాగా
క్లారిటీ రావట్లేదు.
నువ్వు అడిగాను నిన్ను, నువ్వు లేవంటే అయిపోయి ఇచ్చే కొంచెం నూనె బయట బయట ఒక్క పూట ఏమనుకోకుండా.
మేము పొద్దున ఎప్పుడో ఎనిమిదింటికి బయలుదేరి అద్దెంకంతా తిరిగి తిరిగి ఒక గంట రెండు గంటలు తిరిగితే కానీ మాకు ఒక ఫోటోగ్రాఫర్ దొరికారు. దాని తర్వాత అన్నయ్య మాట్లాడుకొని ఇక్కడ తీసుకొస్తే వచ్చేటప్పుడు ఏం చెప్పారంటే రెడీ ఉంది తొందరగా వచ్చేయండి అన్నారు. పెళ్లి కూతురు అయితే ఇంతవరకు రెడీ కాలేదు పాపం.
మూడు గంటలు.
ఇప్పుడు దాకా రెండు గంటలు మూడు గంటలు అవుతుంది, అయినా ఇంకా ఏం రెడీ కాలేదు. ఆ ఫోటోగ్రాఫర్ అనేమో వెళ్తాం వెళ్తాం అంటున్నారు, కానీ వీళ్ళే ఇంకా రెడీ అయ్యే పరిస్థితి లేదు. పెళ్లి కొడుకు అయితే చూడండి ఎప్పుడు రెడీ అయిద్దా అన్నట్టు చూస్తా ఉన్నాడు. అదే అదండి మొత్తానికి అయితే ఇప్పుడు దాకా నేను అద్దెంట్లో తిరిగి తిరిగి ఒక చెప్పులు కొన్నాను. ఆ చెప్పులు కొంటే నియర్లీ ఇప్పుడు మూడు ఊర్లు తిరిగాను. ఒకటి చిలకలూరిపేట, ఒకటి మాటూరు, మూడోది అద్దంకి. అద్దంకిలో సెట్ అయినాయి. అదే ఇదే స్లిప్పర్స్ అనేవి స్లిప్పర్స్ చూపిస్తా చూసేయండి. ఇగో ఈ రకం స్లిప్పర్స్ అనేవి అద్దంకిలో ఇప్పుడు దొరికింది నాకు. సేమ్ ఇలాంటి మోడల్లో నాకు చిలకలూరిపేటలో కూడా కనపడ్డాయి, కానీ అక్కడ రేటు అంకక మళ్ళీ తర్వాత ఇక్కడ
డబ్బులు పెట్టి కుట్టేశారు ఆ నోరు కొంచెం నోరా
నవ్వి కొంచెం.
ఉన్నాయి గిన్నె అలాగే కోళ్ళు పొరిచిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అని ఇంకా అను
అవును అవును హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్ అను ఇంక నువ్వు ఇంకా.
ఆహా
క్యామ్ బాగా వస్తుంది బ్యాక్ సైడ్.
అసలు సెల్ తీసుకొచ్చి పోయినా పోయేదన్న ఇది రకం
మొబైల్ వస్తుంది ఏమో.
కటింగ్ మైక్ రావా?
నవ్వాలి.
స్మైల్ ప్లీజ్ కొట్టు.
సెల్ ఇచ్చేసాడు నాకు, ఇది ఇచ్చేస్తాను.
పారలు బయటకు వస్తున్నాయి, చాలా పారలు.
వానికి పరిస్థితి ఉంది.
ఏం పండుగ దినాకి తీసుకో కూలి.
అదే ఉందిలే.
వాడు అసలు చేపలు తిరుగుతాడు. వాడు ఒకడైతే నమ్మి చేపలు తిరుగుతాడు. అయితే పండుగ దినాకి తీసుకో కూలి.
ఓకే అండి, వర్షానికి అయితే బాగా తడిసిపోయిన తర్వాత మళ్ళీ మీకు మార్నింగ్ చూపించాం కదా, అదే flexi printing చూపించాం కదా, అక్కడికి వచ్చామండి. ఆ ఫొటోస్ అన్ని తీసేసుకొని ఇక్కడ మన ఫోటో ఎడిటర్కి ఇచ్చాము. అదే ఫ్లెక్సీ ప్రింట్ చేసే ఆయనకి, ఆయనకి ఇస్తే ఆయన ఎడిట్ చేస్తాడు. దాని తర్వాత ఇక్కడ ఏ విధంగా ప్రింట్ చేసిద్దో చూపిస్తా చూడండి ఒకసారి. వీడియో తీసుకోవచ్చా? చూడండి మన flexi printing అనేది ఏ విధంగా ఉందో ఇక్కడ.
అని ఈ మిషన్ కాస్ట్ ఎంతన్నా?
పదిహేను పదిహేను.
లక్షలు. ఓకే అండి, ఈ ప్రింటర్ కాస్ట్ వచ్చేది పదిహేను లక్షలు అంట. మామూలుగా ఉండదు. అంటే నాకు యూట్యూబ్ ఇక్కడ మనకి వీటి ఒక ఫ్లెక్సీ కాస్ట్ అనేది అడుగు లెక్క ఉండిద్దంట. అడుక్కు వచ్చి ఎంత ఛార్జ్ చేస్తారు తర్వాత కనుక్కొని చెప్తాను. అయితే ప్రింటింగ్ చూడండి ఎంత పడుతుందో. మొత్తానికి అయితే మేము ఫ్లెక్సీ ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళు వన్ అవర్ టైం పట్టిందని చెప్పారు. అందరికీ ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది. అలాగే భోజనం చేస్తే ఒక పని అయిపోద్ది అన్నట్టు. మన అద్దంకిలో బాగా ఫేమస్ ఏంటంటే, ఫేమస్ ఏమో తెలీదు మాకైతే, కొంచెం అట్రాక్షన్ కనపడింది రామయ్య మిలిటరీ హోటల్ అని అది కనపడితే అక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి టూ రెండు మూడు మీల్స్ చెప్పాము, ఫుల్ మీల్స్ అని. ఫుల్ మీల్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట. అందుకని చెప్పి ఇక్కడ తీసేసుకున్నాం. అయితే మీకు అదే అదేలే ఫుల్ మీల్స్ వచ్చి ఎయిటీ రూపీస్ అంట. అట్టగా మూడు ప్లేట్లు తీసుకున్నాం. ఇప్పుడైతే ఇక్కడున్న అంబియన్స్ అన్నీ చూపిస్తాను, చూసేయండి. సరే అండి. అవునక్క కొంచెం కడుపు ఫ్రై. ఏం ఫ్రై అక్క ఇది?
వంకాయ,
వంకాయ ఫ్రై వేసి వంకాయ ఫ్రై. ఇదేం పచ్చడి అక్క? దోసకాయ
దోసకాయ, క్యాలీఫ్లవర్, పప్పు, బంగాళదుంప కాదు అది క్యాలీఫ్లవర్.
పప్పు, కాలీఫ్లవర్. మూడు రకాల కూరలు, ఒక ఫ్రై, ప్లెయిన్ రైస్. అది మొత్తంగా టేస్ట్ చేద్దాం. నెయ్యి ఉందాక? అప్పుడు అలా ఏం లేదు ఇక్కడైతే నెయ్యి అప్పుడు అలా అంటే ఏం లేవు. మూడు రకాల కూరలు, ఒక ఫ్రై. ఏం పండుగ. అయిపోయింది వీడియో. టేస్ట్ అయితే బాగానే ఉంది, గుడ్, బెటర్ ఎయిటీ రూపీస్ అంటే.
భోజనం చేసి అయితే మళ్ళీ వచ్చేసాము మన స్టూడియో దగ్గరికి. ఇప్పుడు మన మన ఫ్లెక్సీ ఏ విధంగా ప్రింట్ అవుతుంది అనేది చూపిస్తాను, చూసండి. ఇందాక వేరే వాళ్ళు చూపించాను కదా, ఇప్పుడైతే మనం చూపిస్తాను చూడండి.
బాబోతే
సగం ప్రింట్ అయిపోయింది, ఇంకొంచెం సగం ఉంది, ఆ సగం కూడా అయిపోయింది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ కానీ థర్టీ మినిట్స్ కూడా అయిపోయింది. చూపిస్తాను చూడండి. చూసేయండి, మనం ఫ్లెక్సీ సగం వరకు అయిపోయింది. అంటే అది చూడండి, వావ్ నైస్.
నెక్స్ట్ వాడిది అండ్రా అండ్రా నా మొహం అండ్రా
చూసారా, ఇది రన్నింగ్లోనే ఆడుతూ ఉంటుంది. అంటే అయిపోయింది, ప్రింటింగ్ కూడా అయిపోయింది మన. ఇగో చివరి కూడా కొట్టేశారు కదా,
చూపి నా మొహం చూపిరా నీట్గా.
అయ్యే పడదు
ఆ చివరి రాదులే.
టండ్రా శివద్దారు.
రాదు.
అదండి, ఇది కూడా చూసాను. విజయ్ మాల్యా కూడా అక్కడ ఉంటుంది. అదిగోండి చూసారా, అసలుకి నెక్స్ట్లో ఉంది ప్రింటింగ్
వాడిని మడతేసి మడతలు పోయి.
యా నా కొడక దాన్ని చక్కగా
అయితే. ఇది రన్నింగ్లోనే ఆరిపోతూ ఉండేది. ఉండు వాళ్ళు మడతేస్తారు. ఇది అయిపోయిందండి. మనం ఫ్లెక్సీ చేసుకొని ఇంకింటికి బయలుదేరిపోదాం. ఇంక ఈ రోజుకి వీడియో ఎంత అండి, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.